హాయ్ అండి, ఇప్పుడు మనం ఎమిరేట్స్ ప్యాలెస్ చూస్తున్నామండి. ఎమిరేట్స్ ప్యాలెస్ అబుదాబిలో ఉంటుంది. విజిటింగ్లో వచ్చిన వాళ్ళు ఎవరైనా చూడడానికి బాగుంటుందండి ఈ ప్లేస్. దీనికి ఎదురుగా ఉన్న బిల్డింగ్స్ ఏంటంటే వీటిని ఇతిహాస టవర్స్ అంటారండి. 2015లో ఇక్కడ సినిమా షూటింగ్ కూడా జరిగిందంట. English movie Fast and Furious shooting జరిగిందంటండి. ఇదంతా కూడా ఎమిరేట్స్ ప్యాలెస్ ఎదురుగా ఉన్న ప్లేస్ అండి. ఆ వైట్గా కనిపిస్తుంది చూడండి, అది కొత్త ప్యాలెస్ అండి. రాజు అక్కడే ఉంటారు. ఇప్పుడు పాత ప్యాలెస్ని ఏంటంటే హోటల్ కింద ఇచ్చేసారండి. ఎమిరేట్స్ ప్యాలెస్ చూడాలంటే మనకి ఎంట్రీ టికెట్ ఏమీ ఉండదండి. కొత్త ప్యాలెస్ ఉంది కదండి, ఇది చూడాలంటే ఎంట్రీ టికెట్ ఉంటుంది మనకి, కంపల్సరీ టికెట్ తీసుకోవాలి. ఇది మొత్తం ప్యాలెస్ వ్యూ అండి. ముందునంత వాటర్ ఫౌంటైన్స్ అవన్నీ ఉంటాయి, పిల్లల వాళ్ళు ఆడుకోవచ్చు. లోపల మాత్రం పిల్లలు ఎవరు గొడవ చేయకూడదండి. లోపలికి ఏమీ తినడానికి కూడా మనం పట్టుకెళ్ళకూడదు, జస్ట్ చూసేంత వరకే తప్ప మనం ఏమీ కూడా లోపలికి పట్టుకెళ్ళకూడదండి. ఇంకా టవర్ కనిపిస్తుంది కదండి, ఇతిహాద్ టవర్. ఆ టవర్ వెళ్ళాలంటే మనం టికెట్ తీసుకుని వెళ్ళాలండి. 74వ అంతస్తు వరకు వెళ్ళాలి. ఆ టికెట్ ఏమొచ్చి 2400 అండి ఇండియన్ కరెన్సీలోని. అక్కడ ఏంటంటే మనకు అబుదాబి వ్యూ మొత్తం కనిపిస్తుందండి. ఆ దిక్కు చూసామనుకోండి మొత్తం ఫుల్ వ్యూ బీచ్ దగ్గర నుంచి అన్నీ కనిపిస్తాయండి. ఇంకా మనకి ప్యాలెస్ చుట్టూ 800 చెట్లు బయట నుంచి నాటారండి. చెట్లంతా ఉంటాయి ఫుల్గా కూడా, మంచి మంచి చెట్లు ఉంటాయి. ప్యాలెస్ లోపల కూడా చాలా చెట్లు ఉంటాయండి. అబ్బా లోపల ఎలా పెంచారు అబ్బా ఈ చెట్లు అన్నట్టుగా ఉంటుందండి. ఇది ప్యాలెస్ ఫ్రంట్ వ్యూ అండి. ఇంకా ప్యాలెస్ లోపల 390 రూమ్స్ ఉంటాయండి. 102 లిఫ్ట్స్ ఉంటాయి. పెద్ద పెద్ద తలుపులు ఉంటాయి. తలుపులు వచ్చేటప్పటికి 7000 డోర్స్ ఉంటాయని చెప్తారండి. వాటర్ ఫౌంటైన్, మళ్ళీ స్పా, రెస్టారెంట్, అన్ని కాఫీ షాపులు మొత్తం అన్నీ ఉంటాయండి. మనం లోపల ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. కానీ అక్కడ స్టే చేసే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకోవచ్చండి. సెక్యూరిటీ చెప్పిన రూల్స్ అన్ని మనం ఫాలో అవ్వాలి. మన వీడియోస్లో కొంతమంది పడకూడదండి. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పడకుండా మన వీడియోస్ తీసుకుంటే మంచిదండి. లేదంటే వెంటనే డిలీట్ చేసేయమని చెప్తారు. ఆ కనిపిస్తున్న ఫొటోస్ రాజుగారు అండి. ఇవన్నీ హాల్లో ఉంటాయండి. హాల్లో పెద్ద పెద్ద చైర్స్ అవన్నీ ఉంటాయి. మనం ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు. అసలు ఇదేంట్రా బాబు ఇంద్రభవనమా అన్నట్టు ఉంటుందండి. మొత్తం అంతా రెడ్ స్టోన్తో కట్టారు, చాలా బాగుంటుంది. ఇవన్నీ పై పైన ఆ ఫౌంటైన్స్, ఆ ల్యాంప్లు అవన్నీ ఎలా పెట్టారో అన్నట్టుగా ఉంటుందండి. అంతంత ఎత్తైన బిల్డింగ్స్లో ఎలా కట్టారో మనకు అర్థం కాదు. దుబాయ్ అన్నా అబుదాబి అన్నా మొత్తం అంతా కూడా ఇదేనండి డిజైన్స్, రకరకాల డిజైన్స్. ఒక బిల్డింగ్ మించి ఇంకో బిల్డింగ్ ఉంటుందండి. ఈ బిల్డింగ్ ఈ బిల్డింగ్ సరిగ్గా ఉన్నాయి, ఎక్కడా కూడా చిన్న పోలిక కూడా ఉండదండి. డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి బిల్డింగ్ ఎత్తుగా ఉంటాయి. ఈ లోపల డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. మరి ఎలా చేశారో ఏంటో మనకి తెలియదు. చాలా బాగా కడతారండి ప్రతి బిల్డింగ్ని కూడా. ఇక్కడ ప్యాలెస్లో అయితే మనం ఫస్ట్ ఫ్లోర్ వరకు వెళ్ళొచ్చండి. ఇంకా పై పైకి మనల్ని వెళ్ళనివ్వరు. ఆ మిగిలిన ఫ్లోర్స్ అయితే మనల్ని వెళ్ళనివ్వరండి. అలాగే గ్రౌండ్ ఫ్లోర్ కూడా చూడొచ్చు, ఏమైనా ఉన్నాయి మొత్తం అంతా డిజైన్స్ అంతా చూడొచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ వెనకాల మనకి ఇది ఉంటుందండి, బీచ్ ఉంటుందండి. బీచ్ అయితే మనం వెళ్ళిన మనకు పర్మిషన్ ఉండదు. ఓన్లీ స్టే చేసే వాళ్ళకి బీచ్ చూడడానికి అవుతుంది. చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో ఆ మొక్కలండి. అసలు ఇక్కడ ఏంటంటే అన్ని చోట్ల మన సిటీ వచ్చేటప్పటికి మొత్తం అన్ని మొక్కలు ఉంటాయండి. చాలా మొక్కలు, చెట్లు అన్నీ బాగా పెంచేశారండి. కొన్ని మొక్కలు అయితే లోపలే పెంచారండి. ఈత చెట్లు ఉంటే పెద్ద పెద్ద ఈత చెట్లు మరి ఎలా పెంచారో అర్థం కాదు. అసలు వాటికి వాటర్ కూడా ఎలా వేస్తారో అర్థం కాదు, అంత బాగా పెంచారండి.
ఇంకా మనం ఏదైనా చూడాలి అనుకుంటేనండి దుబాయ్ కావచ్చు, అబుదాబి కావచ్చు, నైట్ వ్యూ చాలా బాగుంటుందండి. డే టైంలో కూడా లైటింగ్ ఉంటుంది కానీ మనకి అంత బాగా అర్థం కాదు. నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. అసలు ఎక్కడ ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా అండి మొత్తం అంతా లైటింగ్ ఉంటుందండి. వీళ్ళు కరెంట్ ఫ్రీగా వస్తుందా అన్నట్టుగా ఉంటుంది. పగలు రాత్రి ఫుల్ లైటింగ్ ఉంటుందండి. ఈ స్లాబ్ చూసారండి ఎంత బాగుందో. ఆ స్లాబ్లో మళ్ళీ వాళ్ళ డిజైన్ చూడండి ఎంత బాగా చెక్కారు స్టార్ మోడల్లోని. ఎలా చెక్కుతారబ్బా, అన్ని ఎత్తైన స్లాబ్లు అండి, డిఫరెంట్గా భలే చెక్కుతారబ్బా అన్నట్టుగా చెక్కారు చూడండి. ఆ ఫౌంటైను, ఈ లైట్లు, ల్యాంపులు, మొత్తం ఫుల్ కరెంటు ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి ఇదంతా కూడా ఫోటో ఫ్రేమ్స్ అండి. మొత్తం ఫ్లవర్ వాజులు, ఫోటో ఫ్రేమ్స్ ఎక్కడికక్కడ డిజైన్ చేసినట్టు నీట్గా ఉంటుందండి. ఇంకా రాజుగారు వాడిన కొన్ని ఐటమ్స్ ఉంటాయండి, గోల్డ్ అవన్నీ ఉంటాయి, పెరల్స్ తోటి చేసిన విసనకర్ర అవన్నీ ఉంటాయండి. కొన్ని వరకు మనం ఫొటోస్ తీయొచ్చు, కొన్ని కొన్ని తీయకూడదు అన్నమాట. సెక్యూరిటీ రీత్యా మనం కొన్ని కొన్ని ఫొటోస్ తీయకూడదు, అందుకే తీయలేదండి. మిగిలినవన్నీ కూడా మనకు నచ్చినవన్నీ కూడా నీట్గా ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చండి. ఈ అద్దాల బీరువాలో ఉన్నవన్నీ కూడా రాజుగారి ఐటమ్స్ అండి. కత్తులు, జ్యువెలరీ అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మనకు అలా చూడడానికి పెట్టారండి. ఇవన్నీ చాక్లెట్స్ అండి. చాక్లెట్స్, కేక్స్. చాక్లెట్ చూడండి ఎంత పెద్దది ఉందో, కిండర్ జాయ్ మోడల్లో ఉంది. మొత్తం అన్ని చాక్లెట్సేనండి. కిందన పైన ఉన్నవన్నీ కూడా చాక్లెట్సే చూడండి. ఇవన్నీ కూడా అక్కడ స్టే చేసే వాళ్ళకండి. ఈ ప్యాలెస్లో ఒక నైట్ ఉండాలనుకోండి 2 లక్షల రూపాయలు అంటండి. ఇలాంటివన్నీ మనం చూడడానికే చూసామా వచ్చామా అంతేనండి. ఇంకా ఈ ప్యాలెస్ ఎటు తిరిగినా కూడా మొత్తం వెళ్తున్న కొలది ప్యాలెస్ వస్తూనే ఉంటుందండి. పెద్ద పెద్ద ఈత చెట్లు అన్నీ కూడా ప్యాలెస్ లోపలే పెంచేశారు. ఇటు చూసినా అటు చూసినా ప్యాలెస్ నిండా చెట్లు ఉంటాయండి. ఫోటో ఫ్రేమ్లు చెట్లండి. ఓపుకున్నంత వరకు చూసామండి. మొత్తం అంతా చూడాలంటే తిన్నది అరిగిపోద్ది, అసలు ఓపిక కూడా లేదు మాకు. ఇంకా వచ్చేసామండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks అండి.